ఎందుకు నవ్వుతూ చిరునవ్వుతో మీకు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటంటే అన్న మీరు మీడియాని మీ ఇంటికి పిలిపించి భోజనం పెట్టి అందరినీ ప్రతి ఒక్కరిని నా గురించి ప్రత్యేకించి ఏదన్నా తప్పుడు వార్త పెడితే ఒక్కొక్కరిని వాళ్ళ ఇంటికి వచ్చి కొడతా తాట తీస్తా వాళ్ళ పిల్లం వాళ్ళ అమ్మ ముందర అక్క ముందర అందరిని కొడతాననేసి మీరు సవాల్ చేశారన్న ఆ రోజు నేను ప్రత్యేకించి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది ఏది నాని గారు గెలిచిన వెంటనే నేను ఇంటికి వస్తానన్నా మీకు సమాధానం చెప్తానన్నా మీ ఇంటికి వచ్చే మా మీడియా మిత్రులని అన్నీ తడుక్కొని వచ్చి నేను వల్ల అయితే కొట్టండి అని చెప్పాను కానీ నాకు ఈరోజు ప్రత్యేకించి ఒక చిరునవ్వు వస్తువులన్న మీరు పిఆర్ఓలుగా చాలామందిని పెట్టుకున్నారు ఆ పిఆర్ఓలుగా పెట్టుకొని ఎటు మీలాగా చెరువులు మీలాగా మఠ భూములు మీలా కాళ్ళ భూములు ఆకుఫై చేయని తత్వం మీకు ఉంది ఎందుకంటే మీరు చాలా గొప్పవాళ్ళు అలాంటిది కాకుండా తన సొంత ఇల్లు కట్టుకోవాలని పులవల్తి నాని గారు తన సొంత ఇల్లు కట్టుకోవాలనేసి ఒక స్థలం కొంటే దాన్ని ప్రత్యేకించి ఒక వీడియో పెట్టడము దానికి మించి అక్కడ మన అవిలాల్చ అవిలాల్ దగ్గర కూడా ఏదో ఎకరాలు దోపి దోపిడీ చేశాడు ఇలా చేశాడు ఇలా అని పెడుతున్నారు కానీ చిరునవ్వు వస్తుందన్న మీలాగా అన్యాయానికి మఠ చెరువులు ఇసుక మాఫియా రెడ్ శాండిలు యూత్కి సంబంధించి ఈరోజు నేను యూనివర్సిటీలో ఉన్నానన్న యూనివర్సిటీలు ఇదివరకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా లెట్రిన్లు బాత్రూమ్ లేని పరిస్థితులు ఉన్నాయన్నా స్థానికంగా మీరున్న ఎమ్మెల్యే ప్లస్ ఇక్కడున్న ఎమ్మెల్యేలు కూడా ఇవ్వరు చేసి బాగోతం బాగుతాం లేవు ఇంకంతసేపు దోచుకో దాచుకో అనే దూరంలోనే మీరున్నారు ఈరోజు ఒక చిన్న నవ్వు వస్తుందన్న నేనైతే వాస్తవంగా చెప్తున్నానన్నా అతను పెట్టిన అతని దేడికి ఎర్రవలపాలేడిపోయింది వాస్తవమే మీరు నాకు ఫోన్ చేశారు ఏం చేశారు అతన్ని నేను ప్రశ్నించడానికి వెళ్ళా ఎలా వెళ్ళానంటే అయ్యా నీకు ఎవరు పెట్టారు ఏం చేశారు ఎందుకు నువ్వు ఇలా పెట్టావంటే నా ఫోన్ చేశారు ఏంది నన్ను కూడా అదే విధంగా దాడి చేస్తాం అదే విధంగా దాడి చేస్తామని ఎమ్మెల్యే జోరీబాస్ గారు నాకు ఫోన్ చేశారు చేసి ఎందుకు దాడి చేస్తానంటే తర్వాత రఘునాథ్ రెడ్డి వాళ్ళ తమ్ముడు గారు కూడా ఫోన్ చేసి ఏం జరిగింది ఏమనేసి ఒక చిన్న ఇష్యూ అడిగితే అయ్యా నాకు నూట ఇరవై కోట్లు ఉన్నాయి నూట ఇరవై కోట్లు అయితే ఉన్నాయంటే నువ్వు ఇరవై ఇరవై కోట్లు ఇచ్చి వంద కోట్లు ఎత్తుకో అన్నారు ఈ వంద కోట్లు ఎత్తుకో ఇరవై కోట్లు ఎత్తుకో అన్నా కూడా ఇసు లేదంటే అదేందని ఏదో చెప్పాడు అన్న ఎవరు రఘుమామ అంటే మేము ఇద్దరం క్లాస్మేట్ కాబట్టి అలా మాట్లాను అని ఒక చుక్కటి మాత్రం చెప్తున్నాను దయచేసి చెప్తున్నా యువతకి మీరు ప్రేరేపించి ప్రత్యేకించి చేసిందే లేదు గంజాయికి మద్యానికి మీకు అవిలేకరు కానీ ఈరోజు మీరు ఒక మరో విలేకరైనారన్న ఒక మరో విలేకరైనారు ఏది ఎంత విలేకరైనారంటే నా గ్రూప్ జై భారత్ నేను భారతీయ సాంప్రదాయానికి విశ్వ హిందూ పరిషత్కి నేను ఈరోజు జనసేన పార్టీ మండలాధ్యక్షుడిగా ప్రశ్నిస్తున్నానన్నా మీకు తొందరలో మీ సాక్షి పత్రికల్లోనే మీరు ఏ ఎవరైతే విలేకరుని దూషించి మీరు అతి హీనంగా మాట్లాడారో అలాంటి వారికి మీకు ప్రత్యేకించి నాని అన్నగారికి చెప్పి మీకు అక్రిడేషన్ ఇప్పిస్తానన్నా అదే కాకుండా మన తిరుపతి ప్రెస్ క్లబ్ తరఫున ప్రత్యేకించి మీకు ఒక గౌరవప్రదమైన పోస్ట్ కూడా ఇప్పిస్తానన్నా మీకు అక్రిడేషన్ కూడా ఇప్పించి ప్రతి ఒక్కరూ న్యాయపూర్వంగా చెయ్యాలి అనుకునే దారంలో మీరు చేసునింటే మీ అనుచరులైనా కూడా పోస్టులు పెట్టుంటారు ఈరోజు ఏ స్థాయికి దిగజారినారంటే ఎవరినైతే విలేకరులుగా దూషించినారో ఎవరినైతే విలేకరులని మీరు కించపరిచారో ఎవరినైతే విలేకరుని మీరు పిలిపించి వాళ్ళ ఆస్తులతో కూడా దోచుకొని వాళ్ళు ఏదన్నా స్థలాలు కేటాయిస్తారని మీ జగన్మోహన్ రెడ్డి అన్నా కూడా చేయలేని పరిస్థితిలో ఉందో ఆ పరిస్థితిని కూడా వాళ్ళ స్థలాలను కూడా మీరు అన్యాయంగా అక్రమంగా ఆక్యుపై చేసి ఇబ్బంది పెట్టారు అలాంటి పోస్ట్ మీకు ఇస్తున్నామన్నా ఇది మన తిరుపతి పరిస్థితి తరఫున ప్రత్యేకించిస్తున్నాను అన్న ఆర్టీ వెల్కమ్ ఫార్ యూ కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోన అతి తొందరలో మీ జగన్మోహన్ రెడ్డి కానీ మీరు కానీ మీరు కబ్జా చేసిన చెరువులు కానీ మీరు అన్యాయంగా ఆక్యుపై చేసిన మఠభూములు కానీ ఇసుక మాఫియా కానీ ప్రతి ఒక్కటి ఆరా తీసేదానికి మన తిరుపతి ప్రశ్న యూనివర్సిటీలో కూడా చాలా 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 వరకు అన్యాయంగా అక్రమంగా చాలా వరకు జరిగినాయి దో ఈరోజు యూనివర్సిటీగా పిఆర్ఓగా మన మనీని పెడుతున్నాను మనీ అనే అతను ఈరోజు ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి ఏం జరిగింది ఏం చేస్తున్నారు అనేసి ప్రతి ఒక్కటి చెప్తున్నాడు ఆ అబ్బాయి కూడా అన్యాయాలను అక్రమాలని వెలుగుదీసే దూరంలో మీకైతే నా గీతం ఆ భగవంతుడు పంచభూతాలు ఉన్నాయి చూడు ఆ పంచభూతాలే పాడినాయి దయచేసి చెప్తున్నానన్న మీ తుమ్మలగుంట సంబంధించిన దేవాలయ భూములు కానీ దేవాలయానికి సంబంధించిన ట్రస్టులు కానీ మీ అకౌంట్లో పడిన డబ్బులు కానీ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఆరాధిస్తా నువ్వు అన్నావు ఒంటరిగా తిరగద్దు ఇదే విధంగా ఇదే విధంగా ఇదే విధంగా నీకు కూడా అదే విధంగా జరుగుతుందన్నారు అదే విధంగా జరిగినా కూడా నా ప్రాణాలు అర్పించైన ప్రజాస్వామ్యం కోసం ప్రజల యొక్క మద్దతు కోసం నేను పోరాడతాను ప్రతి క్షణము ప్రతి క్షణము జనసేన మన తిరుపతి కష్టంలో బాగుంటుంది ఇతను ఇదే వైసీపీ స్టేట్ సెక్రటరీగా ఉన్న జోగి జోగేంద్ర పసు మణి ఈరోజు మా యొక్క మనోవేదాలను గుర్తించి మాకు ఏనా నాకు పార్టీ కాదు ప్రశ్న అనే దాంట్లో మీరు ప్రతి ఒక్కటి అనుక్షణం మీరు వెలుగు తీస్తున్నారన్న నాకు మీడియా ఉంటే చాలు నాకు ఎప్పుడు కూడా ఏది కూడా పార్టీలు తినా నేను అన్నీ వెలుగు తీసి నేను వెలుగు చూపించి ప్రతి ఒక్కరికి నేను నేను అధికారులతో సహా అందరినీ బయటపెట్టి న్యాయపరమైన ఇది చేస్తాననేసి ఇచ్చున్నారు తమ్ముడికి కూడా ఏం చెప్తున్నానంటే ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంకో ప్రభుత్వం ఉన్నప్పుడు అన్యాయాలను అక్రమాలు చేసేదానికి దో దాహోదం చేయమనేసి ప్రేరేపిస్తుంది వాటన్నింటికి కూడా ఏమేమి లొంగకుండా ముందుకెళ్ళి ప్రతి ఒక్కరికి సాయ సహకారాలు అందించి యువతకి ప్రత్యేకించి వేరే కార్యకలాపాలు కాకుండా మంచి చేస్తారని ఆశిస్తున్నాను ఇంకోటి ఏంటంటే నాది కానీ ఏంటంటే ఫస్ట్ నుంచి నేను స్టూడెంట్ కోసం యువత కోసం పనిచేస్తూ ఉన్నాను కానీ నాకు ఏదో లోపం జరుగుతుంది అంటే నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను వాళ్ళకి ఏం చేయలేక నేను ఇబ్బంది పడి నేను కేసులు పెట్టించుకొని నేను అవి చేసుకొని నేను ఇబ్బంది పడతా ఉన్నా నాకు ఒకటే అనిపించింది రే మనం మన యువత ఇప్పుడు నన్ను నమ్ముకున్న వాళ్ళు మంది ఉండరు నేను వాళ్ళకి ఏం చేయాలి నేను వాళ్ళ ఇప్పుడు నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను న్యాయం చేయాలి తర్వాత అందరికి నేను న్యాయం చేస్తాను నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను న్యాయం చేయకపోతే పార్టీ కోసం కష్టపడ్డాను శ్రమించాను కేసులు కానీ పెట్టించుకున్నాను అన్నీ చేశాను నాకు ఆడ న్యాయం జరగాలి విద్యా సంస్థల నుంచే స్కూల్ నుంచే కాలేజీ నుంచే స్టార్ట్ అవుతుంది మనకి ఇక్కడ నుంచే న్యాయం జరగకుండా ఇంకెక్కడ జరుగుతుంది మనకి ఇక్కడ జరగాలి ఇక్కడ జరిగితేనే మనకు అందువల్ల నేను ఇప్పుడు నేను పార్టీ కష్ట నేను కష్టపడ్డా స్టేట్ సెక్రటరీ పదవి తెచ్చుకున్నా అంత కష్టపడే అంత కష్టపడ్డాను కాబట్టి స్టేట్ దగ్గర పదవి ఇచ్చారు ఇప్పుడు అది నేను రాజీనామా చేసుకొని నేను ఇక్కడ ఉండే స్టూడెంట్స్కి మన తిరుపతిలో ఉండే ప్రజలకి ఆల్మోస్ట్ అందరికీ నేను నా తరపున ఏదో ఒక న్యాయం చేయాలని నేను రాజీనామా చేస్తున్నా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి నేను ప్రెస్ క్లబ్లో జాయిన్ అవుతున్నా నా వంతు దాని ప్రెస్ క్లబ్కి మన తిరుపతి ప్రెస్ క్లబ్కి ఎంత న్యాయం చేయాలంత న్యాయం చేసేదానికి నేను అనుకూలంగా ఉండ ఇదే నా ఇది ఓకే థ్యాంక్ యూ